నీ పేరొక జపమైనది, నీ ప్రేమొక తపమైనది, నీ ధ్యానమెవరమైనది ఎన్నాళ్ళైనా. మీ పేరొక జపమైనది, మీ ప్రేమొక తపమైనది, మీ ధ్యానమెవరమైనది ఎన్నాళ్ళైనా. ఉండి లేక ఉన్నది నీవే, ఉన్నా కూడా లేనిది నేనే, నా రేపటి అడియాశల రూపం నీవే, దూరాన ఉన్నా నా తోడు నీవే, నీ దగ్గరున్నా నీ నీడ నేనే, నాదన్నదంతా నీవే నీవే, జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై, నిన్ను కానలేక మనసూరుకోక పాడాను. ఈ పాట బాలుగారి వెర్షన్లోనూ బాగుంటుంది, సుశీలమ్మ గారి వెర్షన్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. భానుచందర్, రజనీ అనుకుంటాను హీరో హీరోయిన్లు. మూవీ అయితే చూడలేదు కానీ ఈ పాటలో రజనీ గారు ఎంత అందంగా ఉంటారో. అండ్ మేల్ వెర్షన్లో భానుచందర్ గారి యాక్షన్ చాలా బాగా అనిపిస్తుందండి. ఈ పాట అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ హిట్ అనమాట. ఇళయరాజా గారి మ్యూజిక్ చాలా చాలా ఇష్టం అండి నాకు ఈ పాట అంటే. బోల్డెన్ మొక్కలు తెచ్చుకున్నాను. పెయింటింగ్ వర్క్ ఇంకా అవుతూనే ఉందంటే గ్రిల్స్కి కూడా మేము పెయింటింగ్ వేయిస్తున్నామండి. యాక్చువల్గా చిన్న వర్క్తో ఆపేద్దాం అనుకున్నాము. పైన ఒక స్టూడియో రూమ్ లాగా సరదాగా కట్టుకుందాము కూర్చోవడానికి, మేడ మీద కొద్దిగా గార్డెన్ వేస్తున్నాం కదా, టెర్రకోట వేయించుకుందాం అనుకున్నాము. కాకపోతే అది చుట్టూతా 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 తిరిగి రిపేర్ వర్క్లు, గ్రిల్స్ కోసమని, డోర్ పెయింట్స్ అని, నెక్స్ట్ మన దేవుడి గారి దగ్గర కూడా కొంచెం మార్చేసానండి. ముందు గ్రీన్ కలర్ ఉంది కదా, అదంతా కూడా మార్చేసాను. యాక్చువల్గా ఇట్లా బుక్ చదువుతూ దేవునికి దీపం పెడుతూ ఉదయాన్న ప్రశాంతంగా కాసేపు తిరుగుతూ అలా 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 చల్లగాలిని ఎంజాయ్ చేస్తున్న సీజన్ అయితే ఇప్పుడు లేదండి. ఒక వారం రోజుల నుంచి ఇదే సరిపోతుంది. ఇంత గ్రాండ్గా దేవుడికి పూజ చెయ్యలేకపోయినా చక్కగా స్నానం చేసి దండం మాత్రం ప్రతిరోజు పెట్టుకుంటున్నానండి. సింపుల్గా ఒక దీపం పెట్టేస్తున్నాను. అంటే అలంకరణ అది ఏమీ లేదండి, జస్ట్ ఒక మూల కొద్దిగా శివయ్యని పెట్టుకొని దీపం పెట్టేసుకుంటున్నాను, దండం పెట్టుకుంటున్నాను. ప్రతిరోజు ఉదయం సాయంత్రం మాత్రం ఖచ్చితంగా చదువుకుంటానండి దేవుని స్తోత్రాలు. ఎందుకంటే నాకు కంఠస్థ వచ్చు కాబట్టి ఎక్కడైనా కూర్చొని అయినా సరే సరదాగా చదువుతాను. దేవుడి దగ్గరే కూర్చోవాలని లేదు కదా, ఎందుకంటే అస్సలు పనితో ఖాళీ అవ్వటం లేదండి. ఎంత పని ఉంటుందో, పైగా వేళ వర్క్ అయిపోయిన తర్వాత ఆ కబోర్డ్స్ అన్నీ కూడా బయటికి లాగేసాను. ఆ బట్టలు, బెడ్షీట్స్, నా బట్టలు ఏవి ఎక్కడున్నాయో తెలీదు. ఉతికినవి ఒక పక్కన ఉన్నాయి, మాసినవి ఉతుకుతూ ఉన్నాము, ఆరబెడుతూ ఉన్నాను. మా హెల్పర్ కూడా కాలేజ్ పెట్టేశారండి. అంటే వాళ్ళ అక్క వస్తుంది, కాకపోతే నేను ఈ పాపని మన దగ్గర ఉంచానన్నమాట హెల్ప్ కోసము, చదువుతూ వర్క్ చేస్తుంది.
నార్మల్ వర్క్ అయితే తను చేస్తుందేమో కానీ ఇలాంటి సర్దడం కానీ ఏదైనా సరే ఒక మెయిడ్ ఎంతవరకు చేయగలరు అంతవరకే చేస్తారు, కానీ ఎవరు కూడా మన పర్సనల్ అయితే చేయలేరు కదండి. అవన్నీ సర్దేది, ఇవన్నీ కబోర్డ్స్ అవన్నీని. సో ఇక్కడైతే ఈ దొండకాయలన్నీ కూడా మన గార్డెన్లోనివే. అండ్ ఆ తర్వాత తోటకూర ఇవన్నీ కూడా కట్ చేసుకున్నాను. కావలసినవన్నీ కూడా ముందే అరేంజ్ చేసి పెట్టుకుంటాను. కడగాల్సినవి కడిగేసి ఓ పక్కన పెట్టేసి, బియ్యం నానబెట్టేసి, పప్పులు నానబెట్టేసి, తోటకూర కట్ చేసేసుకుని, ఉల్లిపాయలు ఎన్ని కావాలో చూసుకొని వంట అంతా యాజ్ it is అండి. మూడు పూటల్లో రెండు పూటలు కంపల్సరీ వండుతున్నాను. ఒక పూట బయట నుండి టిఫిన్లు ఏవో తెప్పించేస్తున్నాను. ఎందుకంటే టైం చాలట్లేదండి. పైగా వర్క్ దగ్గర అలా నిలబడి ఉండడము, లేక నెక్స్ట్ నాకు నచ్చినవేవో గ్రిల్స్ వేసుకోవడము, ఆ కిందకి వెళ్ళి తడపడము, పైన మొక్కలు చూసుకోవడము, మొక్కలకి వాటరింగు, కొత్త మొక్కలు తెచ్చుకోవడము, ఈ పెయింటర్ కావాల్సిన టీ అవన్నీ ఇవ్వటము, నెక్స్ట్ ఏదో ఒక వర్క్ అయితే ఉంటూనే ఉంటుంది కదండి. నా పర్సనల్ టైం అయితే మొత్తం పోయింది. కాకపోతే ఇప్పుడు జరుగుతున్నది అంతా కూడా నాకు ఇష్టమైన పనేనండి. కాకపోతే అందులో నా పార్టిసిపే పార్టిసిపేషన్ కొంతవరకే అనమాట. నేను వీళ్ళు చేస్తున్న పనిని కూడా నేను చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తానండి. అక్కడే కూర్చుంటాను, వాళ్ళతో కబుర్లు ఆడతాను, వాళ్ళకి ఏదైనా బ్రష్ అందించమన్నా ఏదో ఒకటి వాళ్ళు చెప్పే ప్రతి పని కూడా నేను సరదాగా చేయడానికి ఇష్టపడతానండి. అలా అనేసి వాళ్ళు పాపం చెప్పరు, కానీ నేనే ఆ బ్రష్ కావాలా, ఉండండి ఉండండి నేనే తెస్తాను, వాటర్ కా ఉండండి ఉండండి నేనే తెస్తాను, అక్కడ డొక్కు ఉండండి ఉండండి నేనే తెస్తాను, ఇలా అనమాట. అతను ఒక అడుగు వేయబోయేసరికి నేను ఆపేస్తూ ఉంటానన్నమాట. నాకు చాలా చాలా ఇష్టం అండి వాళ్ళు వర్క్ చేసినప్పుడు అక్కడ కూర్చొని ఆ వర్క్ అబ్జర్వ్ చేస్తూ మన పని కూడా చేస్తూ. ఎందుకంటే ఇట్లా పెయింట్ వేసేటప్పుడు మనకు లోపల పని ఏమీ ఉండదండి. ఉంటే మహా అయితే టీవీ చూస్తాము, లేదంటే ఇంకేదైనా చెయ్యాలి. ఎందుకంటే డిస్టర్బ్డ్గా ఉంటాం కదండి ఇంట్లో వర్క్ అవుతున్నప్పుడు. కాబట్టి నాకు అలా కంటే కూడా వీళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళు పెయింట్ మనం వేసామనుకోండి వంపేస్తూ ఉంటాం డ్రాప్స్ డ్రాప్స్, కానీ ఆయన అంత నీట్గా తీసారంటే ఆ బ్రష్ని పెయింట్లో ముంచి జస్ట్ అలవాకుగా అటు ఇటు ఇలా బ్రష్ని డబ్బాకు కొట్టి ఇలా తీస్తే అసలు ఒక్క డ్రాప్ పడలేదు. నాకు అది భలే నచ్చిందండి. నేను ప్రాక్టీస్ చేస్తాను కూడాను. గొంతు మాత్రం అస్సలు ససేమిరా ఒప్పుకోనంటుంది. కాకపోతే పెయిన్ అది లేదు కాబట్టి ఓపెన్ అవ్వడానికి కొంచెం టైం ఇస్తే సరిపోతుందండి. ఊరికనే ట్యాబ్లెట్స్ అవి ఎందుకు. అండ్ ఇక్కడ దేవుడి గదికి మనం గ్రీన్ కలర్ ఉంది కదండి, అదంతా కూడా మ్యాచింగ్లా ఉంటుందని చెప్పేసి మొత్తం అవన్నీ కర్టెన్స్, ఆ golden beads curtain, next door hangers అవన్నీ కూడా తీసేసి ఆ గంటలు అవి కొంచెం జరిపి అలాగ అతనికి అందినంత వరకు వేసేయమన్నానండి. ఒక్క డ్రాప్ పడకుండా ఎంత బాగా వేశారోనండి అతను. ఇంట్లో ఇంకా సర్దుకోవడానికి ఎన్ని రోజులు టైం పడుతుందో తెలియదు. ఎందుకంటే కొంచెం curtain work, next shelf work ఉన్నదండి. ఆ తర్వాత కార్పెంటర్ వర్క్ కొంచెం ఉన్నదండి. అదే కొంచెం డస్ట్ పడేదే. సో అది అయ్యాక అప్పుడు గచ్చులన్నీ కడుక్కొని, అదే డస్ట్ అంతా దులుపుకొని గచ్చులన్నీ కడుక్కొని one by one step by step నీట్గా ఇల్లంతా కూడా సర్దుకుందామని అనుకుంటున్నాను. ఎన్ని రోజులు టైం పడుతుందో నాకైతే తెలియదండి.
ఇంతవరకు ఎవరి హెల్ప్ తీసుకున్నా ఇల్లు సర్దే విషయంలో మాత్రం ప్రతి కోణం అంటే ఇంచు ఇంచు కూడా నీట్గా చేసుకొని సర్దుకోవడం నాకు అలవాటు. అండ్ నాఫ్తలిన్ బాల్స్, కర్పూరం బిళ్ళలు, జవ్వాది ఏంటని అడిగారు కదండి ఎక్కడ దొరుకుతుందని, వానపాము షాప్లో దొరుకుద్దమ్మా. అంటే మన పూజా సామాగ్రి దొరికే షాప్లో అయితే దొరుకుద్ది. ఒక సిస్టర్ అడిగారండి, సడన్గా గుర్తొచ్చింది. పూజా సామాన్లు అమ్మే ఏ చోటైనా సరే జవ్వాది లిక్విడ్ ఫామ్లోనూ ఉంటుంది, పౌడర్ ఫామ్లోనూ ఉంటుంది. మన పెర్ఫ్యూమ్స్ కంటే కూడా సూపర్ సూపర్ స్మెల్ వస్తుందండి. అండ్ నో సైడ్ ఎఫెక్ట్స్. చాలా కాలం నుంచి అంటే మేబీ మొక్కల నుండి ఎక్కడి నుండి తీస్తారో, సుగంధ ద్రవ్యాలు ఎలా తయారు చేస్తారో తెలియదండి. లక్ష్మీదేవికి సంబంధించి మనం సుగంధి ద్రవ్యాలు యూస్ చేయాలన్నా, కుంకుమలో కలుపుకోవటానికైనా, గంధం బొట్లు పెట్టేటప్పుడైనా ఈ జవ్వాదిని యూస్ చేసామనుకోండి అండి, దేవుడికే కాదండి, జస్ట్ ఒక చిన్న పించ్, చాలా తక్కువ మన చేతిలోకి తీసుకొని కొద్దిగా వాటర్తో కలిపి మన మొహం అదే మన మెడ భాగంలోనూ మనకి ఎక్కడ నచ్చితే అక్కడ చక్కగా పెర్ఫ్యూమ్ లాగా చిన్నది ఒక చుక్క పెట్టుకున్నాం అనుకోండి గంధంలాగా, ఎంత మంచి స్మెల్ వస్తుందోనండి. రోజంతా మన దగ్గర ఒక డివోషనల్ ఫీలింగ్ అంటే ఒక మంచి స్మెల్ వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే మీ కామెంట్స్కి నేను రిప్లై ఇవ్వలేకపోయానండి. ఎందుకంటే ముందంతా కూడా స్పెట్స్ లేవు, చూడటానికి అవ్వలేదు, కనిపించలేదండి. అంటే స్పెట్స్ విరిగిపోయిందనమాట. ఆ తర్వాత నా స్పెట్స్ వచ్చిన తర్వాత ఈ కామెంట్స్ అన్నీ కూడా ఎక్కువైపోవటం వల్ల, నాకు ఇంట్లో పని ఉండటం వల్ల కొంచెం నేను మీకు సమాధానం ఇవ్వలేకపోయాను. మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. మీ అందరికీ నేనంటే ఎంత అభిమానం అండి. నిజంగా నేనైతే అవి మిస్ అయ్యాను. మా బాబుని కానీ మా వారిని కానీ చదవమనడానికి కొంచెం ఏదోలా అనిపించింది అనమాట. ఎందుకంటే రెగ్యులర్గా చూసే వాళ్ళకి మన తాలూకా వర్త్ తెలియకపోవచ్చు, తెలియచ్చు, లేదా తెలిసినా పట్టించుకోకపోవచ్చు. అఫ్కోర్స్ వాళ్ళిద్దరూ నా మాట వింటారు, నేనంటే ప్రేమే, కానీ మరీ ఒకళ్ళని మనం పొగుడుతున్నప్పుడు వాళ్ళతో చదివించుకుంటే <laughs> బాగోదు కదండి. మన ఫ్యామిలీలో అందరూ కూడా నన్ను రోజు రోజుకి మరింత దగ్గరగా తీసుకుంటూ నన్ను నోరారా చెల్లమ్మ అని, అమ్మా శైలు అని, ఎంతో అభిమానంగా అక్క అని అలా పిలుస్తూ ఉంటే నేను ఎంతో సంతోషపడిపోతున్నానండి. నిజంగా చెప్తున్నాను, నేను మనుషులకి కరువైపోయానో లేకపోతే నాకు కొరత వచ్చేసిందో తెలియదు, అంత లోన్లీగా ఉండేదండి. అటువంటిది నాకు అస్సలు ఊపిరాడినంత ప్రేమను మీరందరూ ఇస్తున్నారు. అండ్ మీ కామెంట్స్ నేను ప్రతిదీ చదువుతానండి, ప్రతిదీ చదువుతాను. నేను ఎంతో సంతోషపడతాను కూడా. రేపటి రోజుకి వీడియో చెయ్యాలి అంటే ఈరోజు మీ కామెంట్స్ని చూస్తే నాకు నీరసంగా ఉన్నా కూడా ఇంకొంచెం హుషారు వచ్చేస్తుందండి. నిజంగా చెప్తున్నాను, అంత హుషారుగా రేపటి వీడియోకి ప్రిపేర్ అవుతున్నాను మీ కామెంట్స్ చూసాక.
దేవుని స్తోత్రాలు కానీ, పాటలు కానీ, మనకు నచ్చిన మెలడీస్ కానీ ఏవైనా సరే నేర్చుకోవాలి అంటే మనం షార్ట్స్లో నిన్నటి నుండి స్టార్ట్ చేసామండి. నేనే రాస్తూ వాటిని షూట్ చేసి నా గొంతుతోనే పాడుతున్నాను కాబట్టి మీరు ఒక నోట్స్ పెట్టుకోండి, చక్కగా ఆ లిరిక్స్ అన్నీ కూడా రాసుకోండి. ఏ రోజు ఆ రోజు ప్రాక్టీస్ చేయండి. ఖాళీ టైంలో హమ్ చేస్తూ ఉండండి. మీకు గొంతు బాగా ఉండాలి, మనం ఏదో పెద్ద ఏం కాదండి, మనం నేర్చుకున్న పాట మనం పాడుకుంటే, అప్పట్లో అనేవారు కదండి బాత్రూమ్ సింగర్స్ అని, మరి ఇప్పుడు ఎక్కడ ఉన్నారో లేదో నాకు తెలియదు. ఇప్పుడు అదేం లేదండి, మన సంతోషానికి మనం చక్కగా నేర్చుకుని అట్లీస్ట్ మన సపోజ్ చూడండి మన వాయిస్ బాగాలేదనుకోండి, కానీ ఆ అక్షరాలు పలకగలం కదండి, విని పలకగలం కదా, ఆ మాత్రం ఇది ఉంది కాబట్టి చక్కగా దేవుని స్తోత్రాలు కానీ మనకు నచ్చిన పాట కానీ ఆ అక్షరాలని మన పెదాల మీద పలుకుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. గొంతుతో మ్యాటరే కాదు, ఇది మీ సంతోషం కోసం నేర్చుకుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నోట్స్ రాసుకొని స్టార్ట్ చేయండి. నిన్నే స్టార్ట్ చేశాను దేవుని స్తోత్రంతో, వినాయకుని స్తోత్రంతో. సో మనందరికీ నచ్చిన ఫేవరెట్ సాంగ్స్ ఏవైనా ఉంటే అవన్నీ కూడా మెసేజ్ చేస్తూ ఉండండి. వన్ మినిట్ లోపు ఎంత వీలైతే అంత దాన్ని కంటిన్యూ అయిపోయిన తర్వాత రెండోది అలా వెళదాము. దేవుని స్తోత్రాలే కాదండి, ఇళయరాజా గారి మ్యూజికల్ హిట్స్ కానీ, లేకపోతే మనకు నచ్చిన సుశీలమ్మ గారి పాటలు కానీ, జానకి గారి పాటలు కానీ, చిత్రా గారు కానీ, పాత దగ్గర నుంచి మొత్తం కొత్త వరకు ప్రతిదీ కూడా నేర్చుకుందామండి. అండ్ దేవుని స్తోత్రాలు కంపల్సరీ నేర్చుకుందాం. నాకు కొంచెం వర్క్ అయిపోయింది అనుకోండి, రోజుకి ఒక రెండు షార్ట్స్ అయినా చేశాను అనుకోండి, ఒకటి దేవునిది, ఒకటి మనకి పాటలకు సంబంధించి. అలా అయినా సరే మనం రోజు ఒక్కసారి కొత్తగా నేర్చుకోవచ్చు కదండి. వన్ మినిట్ రాసుకోవడానికి ఒక టెన్ మినిట్స్ పట్టింది అనుకోండి, ఆ తర్వాత ప్రాక్టీస్ చేస్తూ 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 ఉన్నారనుకోండి, కొద్ది రోజులకి మనంత బాగా ఎవ్వరూ పాడలేరండి. మన ఫ్యామిలీలో భారతక్క, వసంతక్క, నీరజ కుమారి గారు అండ్ అనురాధ, జ్యోతి, కొంతమంది సిస్టర్స్ ఉన్నారండి. వీళ్ళు నన్ను చాలా చిన్నగా ఎంతో అంటే ఒక చిన్న పిల్లలాగా ట్రీట్ చేస్తూ, చెల్లమ్మ అని మనస్ఫూర్తిగా పిలుస్తూ, శైలమ్మ అని పిలుస్తూ, ఎంతో ఎంతో హ్యాపీగా అనిపిస్తుందండి నాకు. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నానమ్మా. అట్లనే సుమ, సునీత, వసంత, కమలకుమారి, లావణ్య, శ్రా శ్రావణి, గాయత్రి, దివ్య, ఉమారాణి, సత్య, జ్యోతి, అరుణ, ఇంకా కొన్ని పేర్లు అయితే నాకు అర్థం కాలేదండి, అవి మెయిల్స్లో ఉన్నట్లున్నాయి. అండ్ ప్రశాంత్ గేమింగ్, కొంత వేణు, నెక్స్ట్ శ్రీమాలు తెలుగు వ్లాగ్స్, కృష్ణవేణి, ప్రేమలతకైతే ఎప్పుడు దేవుడి ఫోటోలు ఎక్కడో దగ్గర కనిపిస్తుంది. దేవుడి ప్రతిమ ఎక్కడో దగ్గర కనిపిస్తూనే ఉంటుందండి. తన అదృష్టం ఏంటో నాకు తెలీదు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి చోట కూడా దేవుణ్ణి వెతుకుతూ ఉంటారు అండి. మన సిస్టర్స్ అందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉందండి. నిజంగా ప్రతి దాంట్లో కూడా సంతోషాన్ని వెతుక్కుంటూ చూస్తారా లేకపోతే నిజంగానే వాళ్ళ మనసుకు నచ్చింది అక్కడ కనిపిస్తుందో తెలియదు. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అండ్ జాను, సాయి వినీత, హేమ, లక్ష్మీరెడ్డి, వేదవల్లి, సంజన, రేవతి, రజని, ఉదయ్ అండ్ మహమ్మద్ జహరునీసా, సారీ అమ్మ నాకు మీ పేరు ఓకే కదా, తులసి, సరిత, సంధ్య, లక్ష్మి గారు, వరలక్ష్మి, రత్న భట్, ఇంకా చాలామంది సిస్టర్స్ ఉన్నారండి. నాకు తెలిసినంత వరకు వీళ్ళ పేర్లను రాసుకున్నాను. వీళ్ళందరూ కూడా నన్ను ఎంతో అభిమానంగా అక్క ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది, జాను అయితే ప్రతిరోజు కామెంట్ చేస్తూనే ఉన్నారండి. నాకే వీలు పడలేదు అమ్మ జాను, నేను హ్యాపీగా ఉన్నాను, బాగున్నాను, హెల్త్ కూడా బాగానే ఉంది, నన్ను చూడగలుగుతున్నారు కదా, మంచి మంచి వండుకుంటున్నాను, ఇష్టమైన పనులు చేయించుకుంటున్నాను. అండ్ దివ్యమ్మ నువ్వు ఎలా ఉన్నావు, మహాలక్ష్మి బాగుందని అనుకుంటున్నాను. అండ్ చాలామంది సిస్టర్స్ నాకు ఎంతో ఎంతో మనసుకు దగ్గర అయ్యారండి. కమలకుమారి, ప్రేమలత, నాగూర్, అండ్ సడన్గా అంటే నేను పేర్లు, అండ్ లక్ష్మి గారండి, రోజు మీ వీడియోస్ బాగుంటాయి శైలు గారు, చాలా సింపుల్గా పెడతారండి ఈవిడ మెసేజ్, అయినా కూడా నాకు చాలా చాలా ఇష్టము. అండ్ ప్రతి ఒక్క సిస్టర్, హేమ అయితే కొంచెం గన్తో కాల్చినట్లున్నా కూడా లాస్ట్లో లవ్ you అని చెప్పేసి చక్కగా పెడుతుంది. నేను ఇవన్నీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇది ఉంటుందండి. అండ్ ఉమారాణి గారండి, మీకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఇప్పుడు ఇప్పుడు బాగున్నాను, మన వీడియోస్ చూసి హ్యాపీగా అనిపిస్తుంది, వీడియోస్ పెడితే ధైర్యంగా ఉంటుంది. నెక్స్ట్ చాలామంది సిస్టర్స్, అంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ పేర్లన్నీ కూడా ఈ సిస్టర్స్ అందరూ కూడా పేర్లు కాదండి, యాక్చువల్గా వాళ్ళందరూ కూడా నా సిస్టర్స్. వీళ్ళందరూ కూడా మన చ మనల్ని ఏమంటారు, మన వీడియోస్ చాలా బాగుంటాయని, నా హెల్త్ ఎలా ఉందని, నా వీడియోస్ వల్ల ధైర్యం వస్తుందని, నన్ను మిస్ అవుతున్నాను కాదమ్మా, నేనే మిమ్మల్ని మిస్ అయ్యాను, మీ అందరితో మాట్లాడినంత సంతోషంగా ఉంది ఈరోజు వీడియో పెడుతుంటే. మాటలు కూడా ఒకదానికొకటి కనెక్షన్ ఉండదు ఏంటి, నాకు కానీ సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా ఫస్ట్ మాటల్లో తడబాటు వచ్చేస్తుందండి. మా నాన్నగారు వాళ్ళ ఫ్రెండ్ ఉండేవారు ఒక ఆయన, ఆయన ఏంటంటే అసలు డ్రింకింగ్ అలవాట్లేదు. ఎప్పుడైనా పొరపాటున ఒక ఫంక్షన్లో కానీ ఏదైనా ఇంపార్టెంట్ అంటే బాగా సంతోషకరమైన విషయం ఏదైనా అయినప్పుడు సరదాగా ఒక చిన్న స్మాల్ స్మాల్ అంటే స్మాల్ కాదండి, ఒక సిరప్ అంత వేసినా కూడా ముందు ఆయన చెప్పులు మార్చేస్తాడు, తారుమారు చేసేసుకుంటారు. ఆ తర్వాత ఊగిపోతూ ఉంటారు సిరప్ లెవెల్లోనే. సో నేను కూడా అంతేనండి, సంతోషం వచ్చిందంటే మాత్రం ఇంకా ఊగిపోతూ ఉంటాను, దేనికి దేనికి కనెక్షన్ ఉండదనమాట.
మీకు అర్థమైందని అనుకుంటానండి. నెక్స్ట్ ప్రతిరోజు కూడా ఇంటి పనులన్నీ చేసుకోవడము, మొక్కలకి నీళ్లు పోయడము, నెక్స్ట్ ఈ రఫ్ వర్క్లన్నీ కూడా చేయించినవి తడపడము, అన్నీ ఏ పని ఆపలేదండి. కాకపోతే కొన్ని దిక్కుల షూట్ చేసాము, కొన్ని దిక్కుల షూట్ చేయడం అవ్వలేదన్నమాట. మా హెల్పర్ మాత్రం భలే వచ్చేస్తుందండి కెమెరా పట్టుకుని. నేను అదే అంటున్నాను, నేను తడుపుకుంటున్నాను, నువ్వు వీడియో తీస్తున్నా అంటే యాక్చువల్గా నాకు సరదా అండి, తను అనడానికి ఏమీ లేదు. నేను చెప్పే ప్రతి పని కూడా చాలా హ్యాపీగానే చేస్తారు. ఈరోజు కార్పెంటర్ వచ్చినట్లున్నారండి. వాయిస్ ఓవర్ ఇస్తున్న టైంలో బయట అలికిడి వినిపిస్తుంది. సో వీడియో అయితే ఇక్కడికి ఆపేస్తున్నానండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీలైతే రేపు కలుస్తానండి, ఎందుకంటే చాలా వర్క్ ఉన్నది. మీరు షార్ట్స్ మాత్రం తప్పకుండా తప్పకుండా అవి నోట్ చేసుకుని ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేయండి. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. నా హ్యాండ్ రైటింగ్ బాగోకపోయినా అర్థం చేసుకోండి, ఒకటికి రెండు సార్లు వినండి. తప్పకుండా మనందరం భగవంతుడిని ప్రసన్నం చేసుకోవచ్చండి. అట్లనే మనకు నచ్చిన పాటలు, మనకు నచ్చిన ఏమంటారు ఏవైనా సరే మనం నేర్చుకోవాలంటే ఫస్ట్ ఒక నోట్స్ పెట్టుకోండి, ప్రతిదీ ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ రాయలేని వాళ్ళు ఉంటే ఒకటికి రెండు సార్లు వినండి చక్కగా. ఆ తర్వాత మీనింగ్స్ కూడా ఒకరోజు చెప్పుకుందామండి. ప్రజెంట్ అయితే మాత్రం బాగా ప్రాక్టీస్ చేయండి, బాగా అంటే బాగా. ఈరోజు కూడా షార్ట్ పెడతాను, తప్పకుండా చూడండి. బయట వాళ్ళు వెయిట్ చేస్తున్నారండి. సో వీడియో అయితే ఇక్కడికి ఆపేస్తున్నాను. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Take care. Have a good day. ఇది మన ఇంటి పక్కనున్న ఇంకో సందండి. అంటే తూర్పు వైపు మనం సందు వదిలేసాము, పైన కూడా సందు ఉంటుంది కదా అలా అనమాట. కింద రెండు పోర్షన్లు, పైన ఒక పోర్షను. మిషన్ తేవాలా వద్దా అంటారండి మా కార్పెంటర్. మిషన్ తేవాలి కదా, కార్పెంటరీ వర్క్ వచ్చినప్పుడు మిషన్ తేవాలి, గ్రిల్లింగ్ మిషన్ తేవాలి, కటింగ్ మిషన్ తేవాలి, అన్నీ తేవాల్సి ఉంటుంది. సో ఇక్కడికైతే వీడియో సమాప్తి. గాబరా అయిపోతున్నారండి, ఎందుకంటే వీడియో ఉన్నది, వాయిస్ ఓవర్ లేదు. సో ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఈవిడ కూడా అలోవెరా ప్లాంట్స్ వేసుకున్నారండి. Thank you for watching. Bye.